హాయ్ అండి, మారిషస్లో మేమున్న హోటల్ అది. ఈ సైడ్ కనిపిస్తుంది అది మార్కెట్. ఈ హోటల్ ఎదురుగానే ఇది రైల్వే ట్రాక్. ఇంకా దీని పక్కనే బస్ స్టాండ్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మున్సిపల్ ఆఫీస్. దీని బ్యాక్ సైడ్ పోస్ట్ ఆఫీస్ కూడా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇక్కడ ప్రతి తెలుగు పండగలని ఇండియాలో చేసే ప్రతి పండగలు చేస్తారండి. ఉగాది వస్తుంది కదా, ఉగాది బోర్డు కూడా పెట్టారు. ఇక్కడ కనిపిస్తుంది హ్యాపీ ఉగాది అని చెప్పేసి ఇది. ఇప్పుడు మనం మారిషస్లో సంతకి వెళ్దాం రండి. చూస్తున్నారుగా, ఇదే సంత. వెన్స్డే మరియు సాటర్డే, సండే 3 డేస్ చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ వీళ్ళకి కొంచెం తక్కువగా దొరుకుతాయి, ప్రతిదీ దొరుకుతాయి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మరి క్లాత్స్, పూజ సామాన్లు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నుంచి నేను యాపిల్స్, గ్రీన్ యాపిల్స్ అండ్ కొంచెం స్నాక్స్ తీసుకున్నాను. చూస్తున్నారుగా, వంకాయలు అవి 25 రూపీస్ అంట. కందగడ్డలు, కొన్ని రకాల ఆకుకూరలు అయితే నాకు పేర్లు కూడా తెలియదు. ఎగ్స్, ఇవన్నీ ఇట్లా వంకాయలు, టమాటా, క్యాప్సికమ్ ప్రతిదీ దొరుకుతుంది. బట్ కొంచెం తక్కువ. టమాటా ఒక్కటే కాస్ట్ ఎక్కువ, 140 రూపీస్. బట్ ఇండియన్ లెక్కల ప్రకారం దాదాపు 300 ముల్లంగి. బట్ చాలా తక్కువకి చుట్టుపక్కల వచ్చి అందరూ బాగా కొనుక్కుంటారు. నేను బయట నుంచి చెట్టులోంచి తీసుకొచ్చాను. చైనీస్ జాంపళ్ళు అంటారు. నేను కొన్నవి మార్కెట్లో ఇవేనండి. ఇంకా చాలా చాలా వేరే వీడియోస్లో వచ్చే వీడియోస్లో చెప్తాను. బాయ్.